పాలనను ప్రజలకు మరింత చేరువ చేయడంతో పాటు ప్రతి గడపకు సంక్షేమాన్ని అందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada మున్సిపాలిటీ పరిధిలోని మూడవ, నాలుగవ వార్డులలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు తమ ప్రభుత్వం ప్రజల వద్దకే వెళ్లి ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి ఆరు గ్యారంటీల అమలుకు శ్రీకారం చుట్టిందన్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు పని దినాల్లో జిల్లాలోని ప్రతి గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీలలోని ప్రతి వార్డులలో ప్రజాపాలన సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని తెలిపారు. మహాలక్ష్మి, రైతు భరోసా, చేయూత, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లు మొదలగు పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుందని అన్నారు. అనివార్య కారణాల వలన ఈరోజు దరఖాస్తు ఇవ్వలేని వారు ఈ నెల ఆరో తేదీలోగా మున్సిపల్ కార్యాలయంలో అందజేయవచ్చునని తెలిపారు. తొంభై ఐదు శాతం ప్రజలకు ప్రజాపాలన కార్యక్రమం ద్వారా లబ్ధి చేకూరుతుందని, ఇంకా ఏమైనా మిగిలి ఉంటే వాటి పరిష్కారంకి కృషి చేస్తామని అన్నారు. ప్రజలు నమ్మకంతో తమకు అవకాశం ఇచ్చారని, ప్రజల కష్టసుఖాల్లో తోడుంటామని ప్రభుత్వానికి ప్రజలు సంపూర్ణ సహకారం అందించాలని కోరారు. ఇప్పటికీ ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షల రూపాయలకు పెంపు హామీని నెరవేర్చామని చెప్పారు. వంద రోజుల్లో అర్హులకు ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు. అనంతరం ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కొడుముంజ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక municipal chairperson Ramatheerthapu Madhavi, R D O Madhusudan Reddy, tahsildar Mahesh, కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్తో పాటు కాంగ్రెస్ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
మహిళా తల్లులకు అర్హులైనటువంటి ఆరు గ్యారెంటీలు అవన్నీ అన్నీ వచ్చేట్టు చేపిస్తామా? మీకు భూమి లేదమ్మా, జాగ్రత్త రిపోర్ట్.
ఉద్యోగులు ఉద్యోగులు ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం దరఖాస్తుల స్వీకరణ ప్రారంభోత్సవానికి ఇక్కడికి విచ్చేసిన vemulawada శాసనసభ్యులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఆది సీనన్న గారికి మన వార్డు తరఫున ఒక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పదిహేడు వార్డు కౌన్సిలర్ వంగల దివ్య గారికి, అదేవిధంగా బ్యాంక్ డైరెక్టర్ రాజు గారికి, స్థానిక ఎంఆర్ఓ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రజా పాలన కార్యక్రమం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఐదు గ్యారంటీలపై అప్లికేషన్ తీసుకోబడుతుంది నాలుగో వార్డులో. ఈ నాలుగో వార్డు తరఫున ప్రతి ఒక్కరూ మన యొక్క ఈ స్థానిక ముద్రా సంఘంలో దరఖాస్తులు ఇవ్వగలరని కోరుచున్నాను. అదేవిధంగా ఈ రోజు ఇక్కడ మళ్ళీ తర్వాత తదుపరి మా మున్సిపల్ కార్యాలయంలో దరఖాస్తు తీసుకుంటారు. అదేవిధంగా ఏ సమస్య ఉన్నా ఒక అప్లికేషన్ పరంగా తెలియజేయగలని చెబుతున్నాను. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన మన శాసనసభ ఆదిశీనన్న గారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఈ ఆరు గ్యారంటీలలో ఇప్పటికే ప్రజలకు ఇచ్చినటువంటి ప్రధాన హామీ అయినటువంటి మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేది ప్రభుత్వం వచ్చిన వారం రోజుల్లోపునే అమలు చేయడం జరిగింది. నిన్నటి వరకు లెక్కలు చూస్తే అంటే జీరో టికెట్, మహిళా తల్లులు ఆర్టీసీ బస్సు ఎక్కినాక ఇచ్చే టికెట్ జీరో టికెట్. అలాంటి జీరో టికెట్లు నాలుగు కోట్ల వరకు ఇచ్చినటువంటి సందర్భం మాట సందర్భంగా చెప్తూ, అంటే ఈ ఇరవై రోజులలో నాలుగు కోట్ల మంది మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసిండ్రు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా మహిళా తల్లులకు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కొనసాగిస్తూ కొన్ని రూట్లలో బస్సులకు కూడా ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్తున్నటువంటి దానిపైన కూడా ఈ ప్రభుత్వం దృష్టి సారించింది. తప్పనిసరిగా ఆ రూట్లలో కూడా నూతనంగా బస్సులను తెప్పి చేపించేటువంటి యోచనలో కూడా ఈ ప్రభుత్వం ఉందన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ దాన్ని కూడా మనం అమలు చేస్తూ ముందుకు పో పోవడం జరిగింది. ప్రధానంగా ఈ ఆరోగ్యశ్రీ అనేటువంటి కార్యక్రమం పేదవారికి ప్రాణాంతకమైనటువంటి జబ్బులు వస్తే అప్పు చేసి ఆ జబ్బును నయం చేసుకోకునేటువంటి పరిస్థితి రాకూడదని, అప్పులు చేస్తే మళ్ళీ అప్పులు కప్పు కట్టడానికి ఇబ్బందికరమైన పరిస్థితి రాకూడదని, లేదా అప్పు పుట్టకపోతే పేదలలో ఆ వ్యాధి వచ్చినప్పుడు చనిపోకుండా ఉండాలి ఆ కుటుంబంలో వారికి అని చెప్పిన ఆలోచనతోటి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగులో వచ్చి రాగానే ఆ రోజు రెండు లక్షల రూపాయలు మనం అమలు చేసుకున్నాం. ఆ తదుపరి దాన్ని ఐదు లక్షల రూపాయల వరకు పెరగడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులలో పది లక్షల రూపాయల వరకు పెంచాలనుకున్నాం. అది కూడా పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీని కూడా మనం చేసుకున్నాం. ఏదైతే ఇరవై ఎనిమిది నుంచి ఆరో తేదీ జరుగుతున్నటువంటి ఈ అప్లికేషన్ తీసుకున్నటువంటి కార్యక్రమంలో వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా మరి చక్కటి సేవలు అందించి వారికి చదువు రాక రానట్టు కుటుంబాలు కూడా వస్తే హెల్ప్ లైన్ ఏర్పడేసి, అవసరం వాలంటీర్లు ఏర్పడేసి ఈ దరఖాస్తులు నింపాలని ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క దరఖాస్తు ఫారం ఇస్తున్నాం. ఈ ఆరు గ్యారెంటీకి సంబంధించినటువంటి అంశాలను ఇందులోనే చేర్చే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఉపయోగపడే విధంగా రాబో రోజుల్లో ఇప్పటివరకు ఇక్కడ రేషన్ కార్డులు తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి ఇవ్వలేరన్న మాట చెప్పినాం కాబట్టి ఈ దీని ఆధారంగా కూడా రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయడానికి మనం ఉపయోగపడే విధంగా ఈ అప్లికేషన్ ఫారంను పెద్దలు రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో నిన్నటి రోజు విడుదల చేయడం జరిగింది. మీ అందరి చేతిలో కూడా వచ్చింది. మీరు ఈరోజు ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ నాలుగో వార్డులో ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా మీకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ ఈరోజు ఎవరికైనా వీలు కాక అప్లికేషన్ ఇవ్వకపోతే కూడా రేపు కూడా ఇవ్వడానికి ఇక్కడ ఒక కౌంటర్ ఇక్కడ ఒక కౌంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది ఉంటుంది. లేదా మున్సిపల్లో కూడా వెళ్ళి మీరు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఆరో తేదీ లోపల మీరు ఎప్పుడు ఇచ్చినా మీ పేర్లను నమోదు చేసుకొని ఆయా అర్హులైనటువంటి కుటుంబాలకు ఆయా పథకాలు చేరే విధంగా మేము కృషి చేస్తామని మీకు అండగా నిలబడతాము. ఈ ఆరు గ్యారెంటీ అమలు చేస్తామన్నమాట. ఇందుకే ఈ ప్రజాపాలన అనేటువంటిది ఈరోజు ప్రారంభమైందన్నమాట ఈ సందర్భంగా చెప్తూ మరొకసారి ఈ ఎన్నికల్లో నా గెలుపుకు సహకరించినటువంటి నాలుగో వార్డు vemulawada పట్టణ ప్రజలకు, నియోజక ప్రజలకు కూడా ప్రత్యేకంగా ఈ సభ ద్వారా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నా